తులేకాదశి పండుగ పర్వదినాన ఈరోజు కొండ మీదకి వచ్చి ఆ రామలింగేశ్వర స్వామిని గంగా పార్వతి అమ్మవారిని దర్శించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది సంతృప్తిగా ఉంది మా అదృష్టంగా భావిస్తున్నా ఈరోజు దేవుడు కరుణించాడు వాతావరణం చాలా చల్లగా ఉంది వేలాది మంది భక్తులు వచ్చి సంతోషంగా ఈరోజు రామలింగేశ్వర స్వామిని గంగా పార్వతి అమ్మవారి దర్శనం చేసుకొని దేవుని యొక్క ఆశీస్సులు తీసుకొని వెళ్తా ఉన్నారు ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు తొలేకాదశి పండుగ అంటే అలాగే మొహరం పండుగ కూడా ఈ రోజే రావటం ఒక గొప్ప విశేషం ఈరోజు చుట్టుపక్కల వందలాది గ్రామాల నుండి వేలాది మంది భక్తులు వచ్చి ఈరోజు రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుంటా ఉన్నారు ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతోటి భక్తులందరి కోరికలు నెరవేరాలని మన వినుకొండ ప్రాంతం పల్నాడు జిల్లా గొప్ప అభివృద్ధిలో ముందుకెళ్లాలని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది ఖచ్చితంగా తాగునీటి సమస్యలు పరిష్కారం అవుతాయి మన ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుంది ఎన్నో సంవత్సరాల నుండి ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి ఆ రామలింగేశ్వర స్వామి దేవు వలన ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి తప్పనిసరిగా గోదావరి పెన్నా నదుల అనుసంధానం వలన మన సాగర్ కుడికాలోకి భవిష్యత్తులో గోదావరి నీళ్లు రావాలని నేను ఆ రామలింగేశ్వర స్వామిని ప్రార్థించాను తప్పనిసరిగా అవన్నీ సంకల్పం నెరవేరుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ వచ్చినటువంటి భక్తులందరికీ పేరు పేరిన తులేకాదశి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మన వినుకొండ ప్రాంత ప్రజలందరికీ కూడా అలాగే భక్తులందరి కోరికలు నెరవేరి నీళ్ళు ఆయుర ఆరోగ్యంతో మంచి ఉన్నత భవిష్యత్తుకి ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ మన ప్రాంతం అంత అభివృద్ధి చెందడానికి నాకు కావలసినటువంటి శక్తి ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ పేద ప్రజలకు ఎప్పుడు కూడా కొండంత అండగా నిలబడతాం ప్రజల కోసం పనిచేస్తాం మన ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తాం ప్రజా సమస్యలను పరిష్కరించడానికి నా శక్తి లేకుండా కృషి చేస్తాం ఈరోజు ఈరోజు చాలామంది స్వచ్ఛంద సేవా సంస్థలు వాళ్ళు ముందుకొచ్చి హిమాలయ గురూజీ గారు శాంతి ఆశ్రమం తరఫున ఇక్కడ పెద్ద ఎత్తున వేలాది మందికి భోజనాలు ఏర్పాటు చేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం అలాగే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఇక్కడ ప్రసాదాలు మంచినీళ్ళు స్టాల్స్ అన్ని కూడా చక్కగా ఏర్పాటు చేసినందుకు వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం అట్లాగే కొండ మీద శివశక్తి ఫౌండేషన్ చిన్న కొండ మీద ప్రసాదాల స్టాల్ కూడా ఏర్పాటు చేసినందుకు గోనుండి లీలావతి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను దేవల్ల ఖచ్చితంగా ఈ కొండ మీద ఉన్నటువంటి గుడి నిర్మాణం వీలైనంత తొందరలో మొదలుపెట్టి ఆ నిర్మాణాన్ని పూర్తి చేయటం అలాగే మళ్ళీ చంద్రబాబు గారి సహకారంతో ప్రభుత్వం ద్వారా కూడా ఎండోమెంట్ ద్వారా కూడా కొన్ని నిధులు తీసుకొచ్చి ఇంకా బాగా ఈ గుడి నిర్మాణాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే సంకల్పం అలాగే ఘాట్ రోడ్డుకి ఇంకా ఇంకా ఎస్టిమేషన్ వేయించి తారు రోడ్డు లేదు ఘాట్ రోడ్డు ఇంకా తార్ రోడ్డు వేసినట్టయితే ఇంకా భక్తులు వేలాది మంది రావడానికి చాలా చక్కగా ఉంటుంది భవిష్యత్తులో కొండ మీదకి ఘాట్ రోడ్ నిర్మాణం పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను ఒక శాసనసభ్యునిగా అట్లాగే కొండ మీదకి మెట్లు కమిటీ ఒక ఒక మంచి కమిటీని గతంలో ఘాట్ రోడ్ నిర్మాణం కోసం ఆయన సైతరావు గారు వీళ్ళందరూ కూడా ఒక కమిటీ వేసుకొని ఘాట్ రోడ్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటా ఉన్నాను అట్లాగే తర్వాత కొండ మీద ఒక కమిటీ వేసి గుడి ప్రారంభించారు కొత్త కమిటీ అందరినీ కలిపి ఒక కొత్త కమిటీ ఏర్పాటు చేసి కొండ మీదకి ఘాట్ కొండ మీదకి ఎక్కేటువంటి మెట్లు కూడా ఈరోజు చిన్నకొండ దాకా బాగు చేపించాం భవిష్యత్తులో పైకొండ దాకా కూడా మెట్లు పూజ చేసుకోవడానికి గతంలో ఎలా అయితే ఉందో అలా మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం పూర్తి చేస్తే ఇప్పుడు దాన్ని మళ్ళీ చిన్న కొండ మీద దాకా పునః ప్రారంభించడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం రాగానే భవిష్యత్తులో పైకొండ మీద దాకా మెట్లు పూర్తి చేసి భక్తులందరూ మెట్లు పూజ చేసే వాళ్ళకి మెట్ల మీదగా కొండెక్కాలనుకునే వాళ్ళకి దాన్ని బ్రహ్మాండంగా పూర్తి చేస్తామని కమిటీ కమిటీ వేసి కమిటీ కావాల్సిన సపోర్ట్ ఇచ్చి కమిటీ ఆధ్వర్యంలో గుడి నిర్మాణం పూజ చేస్తాం మెట్లు నిర్మాణం పూజ చేస్తాం ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ఘాట్ రోడ్ నిర్మాణాన్ని పూజ చేస్తాం ప్రజలందరూ సహకారం చేస్తూ తీసుకుంటాం ఈ రోజు ఈ ఈ రోజు ఈ ఏర్పాట్లో మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ సిబ్బంది అదే విధంగా పోలీసు వ్యవస్థ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు సేవా సంస్థల వారు అలాగే పిఐ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా కలెక్టర్ గారు అందరూ కూడా సహకరించారు ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడానికి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించినందుకు దీనికి కష్టపడి పనిచేసిన ఏర్పాట్లు చక్కగా చేసిన అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారు మీడియా వారు కూడా చాలా చక్కగా కోఆర్డినేట్ చేస్తారు అందరికి ధన్యవాదాలు సాయంత్రం ఏడున్నర తర్వాత అంటే కొండ మీదకి అంటే దర్శనాలు ఆపటం జరుగుతుంది అంటే కింద కొండ కొండ కింద పండుగలన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకోవడం జరిగింది అంటే గుడి నిర్మాణం ఇంకా పూర్తవనందువల్ల వల్ల సాయంత్రం ఏడున్నరకి ఏడున్నర దాకా పైన దర్శనాలు ఉంటాయి సాయంత్రం ఏడున్నర ఏడు తర్వాత దర్శనాలు ఆపుతామని చెప్పేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేశారు